అదరగొట్టే పర్ఫార్మెన్స్తో అరివీర భయంకర బ్యాటర్లతో ప్రత్యర్థులను వణికిస్తూ క్వాలిఫైర్స్కు వచ్చిన సన్ రైజర్స్ హైదరాబాద్ క్వాలిఫైర్స్ వన్లో కోల్కతా నైట్ రైడర్స్ చేతిలో ఊహించని పరాభవాన్ని ఎదుర్కొంది. పూర్తి ఏకపక్షంగా సాగిన ఈ మ్యాచ్లో టాప్ ఫైవ్ highlights ఏంటో ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ వన్, అయ్యర్ ద్వయం అదుర్స్. సన్ రైజర్స్ విసిరిన నూట అరవై పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన కోల్కతాకు ఓపెనర్లు మంచి ఆరంభమే ఇచ్చినా దాన్ని భారీ స్కోరుగా మలచలేకపోయారు. కానీ ఆ లోటును భర్తీ చేసి కేకేఆర్ను విజయం దిశగా నడిపించారు captain Shreyas Iyer, one down batter Venkatesh Iyer. Sunrisers బౌలర్లను అసలు భయమే లేకుండా ఎదుర్కొంటూ ఇద్దరు హాఫ్ సెంచరీలతో మోత మోగించారు. Venkatesh Iyer యాభై ఒక్క పరుగులతో, Shreyas Iyer యాభై ఎనిమిది పరుగులతో కేకేఆర్కు ఎనిమిది వికెట్ల విజయాన్ని అందించారు. నెంబర్ టూ, వణికించిన మిచెల్ స్టార్క్. అంతకుముందు టాస్ గెలిచి బ్యాటింగ్ దిగిన సన్ రైజర్స్ను కేకేఆర్ బౌలర్ మిచెల్ స్టార్క్ వణికించాడు. తోప్ బ్యాటర్ అయిన హెడ్ను డకౌట్ చేయడంతో పాటు నితీష్ రెడ్డి, షాబాజ్ అహ్మద్ల వికెట్లు తీసి తనెంత డేంజరస్ బౌలరో మరోసారి ప్రూవ్ చేశాడు స్టార్క్. నాలుగు ఓవర్లో ముప్పై నాలుగు పరుగులు ఇచ్చి మూడు కీలక వికెట్లు తీయడం ద్వారా సన్ రైజర్స్ను కోలుకోలేని దెబ్బతీశాడు. నెంబర్ త్రీ, Head అభిషేక్ జోడీ ఫెయిల్. ఈ సీజన్లో హైదరాబాద్ సన్ రైజర్స్కి కీలక విజయాలను కట్టబెట్టిన ఈ భయానక ఓపెనింగ్ జోడీ కీలకమైన qualifier 1 మ్యాచ్లో విఫలమైంది. Head స్టార్క్ బౌలింగ్లో క్లీన్ బౌల్డ్ అయితే అభిషేక్ శర్మ రన్అట్ నుంచి బతికిపోయినా వెంటనే వైభవ్ అరోరా బౌలింగ్లో రసెల్కి క్యాచ్ ఇచ్చి మూడు పరుగులకే వెనుతిరిగాడు. దీంతో ఈ సూపర్ హిట్ ఓపెనింగ్ జోడీ కేవలం పదమూడు పరుగులకే పెవిలియన్ చేరిపోయింది. నెంబర్ ఫోర్, ఆదుకున్న త్రిపాఠి, క్లాసెన్, కమిన్స్. కంగారు కంగారుగా ఆడుతున్నట్లుగా కనిపించే రాహుల్ త్రిపాఠి ఈ మ్యాచ్లో సన్ రైజర్స్ని ఆదుకున్నాడు. కేకేఆర్ బౌలర్లను సమర్థంగా ఎదుర్కొంటూ హాఫ్ సెంచరీ కొట్టినా అనుకోకుండా రన్అట్ కావడంతో సన్ రైజర్స్ డకౌట్లో సౌండ్ లేకుండా పోయింది. యాభై ఐదు పరుగులు చేసి వెనుతిరిగాడు త్రిపాఠి. మధ్యలో క్లాసెన్, చివరిలో కెప్టెన్ కమిన్స్ చెరో ముప్పై పరుగులు చేయడంతో సన్ రైజర్స్ కనీసం నూట యాభై తొమ్మిది పరుగులు చేయగలిగింది. లేదంటే మరింత తక్కువ స్కోర్కే అవుట్ అయిపోయేది. నెంబర్ ఫైవ్, IPL ఫైనల్లో కేకేఆర్. ఈ గ్రాండ్ విక్టరీతో కేకేఆర్ నేరుగా IPL ఫైనల్కి చేరుకుంది. కేకేఆర్ ఫైనల్కి వెళ్ళడం ఇది నాలుగోసారి కాగా ఓడిపోయిన సన్ రైజర్స్ హైదరాబాద్కి మరో ఛాన్స్ ఉంటుంది. ఎలిమినేటర్ విజేతగా నిలిచే రాజస్థాన్ లేదా ఆర్సీబీతో క్వాలిఫైర్స్ టూ ఆడే అవకాశం సన్ రైజర్స్ చేతిలో ఉంటుంది.